హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి ఆయిల్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి జుట్టు సమస్య అండి. జుట్టు ఊడిపోవడము, తెల్ల జుట్టు రావడము, ఎక్కువగా రాలిపోవడము, ఇలాంటి సమస్యలు మనం ఎక్కువగా చూస్తున్నాము. చాలా సింపుల్గా ఈజీగా ఒకసారి ఈ ఆయిల్ తయారు చేసుకొని మనం వారానికి మూడు నాలుగు సార్లు ఈ ఆయిల్ పెట్టుకున్నామంటే మన జుట్టు అసలు ఊడదు, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక one and half tablespoon మెంతులు వేసుకోవాలండి. అవి కొంచెం చిన్న మంట మీద కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మరీ మాడకూడదండి. అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు, కరివేపాకును నీట్గా కడుక్కొని ఆరబెట్టుకోవాలండి. అప్పుడే తేమ అనేది ఉండదు, లేదంటే తేమ ఉంటే మనకు ఆయిల్ పాడైపోయిద్ది. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అయితే మారొద్దండి, కలర్ మారకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఇలా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలండి. ఇలా చల్లార్చుకున్న దాన్ని మిక్సీలో పట్టుకోవాలి. మిక్సీలో మరీ మెత్తగా పట్టకుండా ఫైన్గా కొంచెం పలుకులు ఉండేలాగానే మిక్సీ పట్టుకోవాలి. ఇవి రెండింటిని చూడండి, ఇలా పలుకులు పలుకులుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి మొత్తం. ఇది ఇలా పట్టుకుంటే సరిపోయింది, మరి పొడిలాగా అక్కర్లేదండి. ఇలా పట్టుకున్న దాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను ఒక కప్పు కోకోనట్ ఆయిల్ వేస్తున్నానండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ యూస్ చేయొచ్చు. నేనైతే కొబ్బరి నూనె వాడుతున్నా. ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఒక కప్పు అంటే మినిమం ఒక పావు కిలో వరకు ఉంటుందండి ఈ కప్పు తోటి. ఒక కప్పు ఆయిల్ వేసుకొని మంట సిమ్లో పెట్టుకోవాలి. ఈ కప్పు ఆయిల్ వేసిన తర్వాత ఇందులో మనం రెడీ చేసుకున్న మెంతులు, కరివేపాకు పొడి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చిన్న మంట ఇది చిన్న మంట మీద ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగించుకోవాలంటే మంట హైలో పెట్టొద్దు. ఆ కరివేపాకు మెంతి పొడి కూడా మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోయిద్దండి మనకు. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో నురగంత వచ్చేస్తుంది. ఆ నురగ పోయేంత వరకు మరిగించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలండి, అంతకంటే ఎక్కువసేపు మరిగించొద్దు. ఇలా కలుపుతూనే మరిగించుకోవాలి. మనం అలాగే వదిలేసామంటే మాడిపోయిద్ది, మాడకుండా మరిగించుకోవాలి మనం. అందుకోసమని ఇలా తిప్పుకుంటూ మరిగించుకోవాలి. చూడండి, మొత్తం మనకి మరిగిపోయిన తర్వాత నురగంత పోయింది. ఇలా నురగంత పోయేంత వరకు ఇలా మరిగించుకోవాలి నూనె అంతా. ఇలా మరిగించుకున్న నూనెను తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకున్న ఆయిల్ని ఒక ఓవర్ నైట్ మొత్తము ఆయిల్లో ఆ మెంతు పొడి, ఆ కరివేపాకు పొడి అందులో ఉన్నవన్నీ ఆయిల్లోకి మంచిగా దిగేలాగా ఉంచేసుకోవాలండి. ఒక ఓవర్ నైట్ అలా పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి అందులో ఉన్న పోషకాలన్నీ ఆయిల్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకు ఆయిల్ బాగా పనిచేస్తుంది. ఒక నైట్ మొత్తం ఇలా ఉంచేసుకోవాలి. చూడండి, నేను నైట్ మొత్తం ఇలా ఉంచిన తర్వాత మార్నింగ్ చూపిస్తున్నాను.
ఇప్పుడు దీన్ని ఒక సీసా, గాజు సీసాలోకి వడకట్టుకోవాలండి. ఎప్పుడైనా మనం ఆయిల్ను ఇలా రెడీ చేసుకున్న దాన్ని గాజు సీసాలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక కంటైనర్ తీసుకొని అంత వడగట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు టూ మంత్స్ వరకు ఉంటుందండి. చాలా సింపుల్, కానీ జుట్టు మాత్రం బాగా పెరుగుతుంది. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా మనకు పెద్ద ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఒక మెంతులు, కరివేపాకు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. దాంతోపాటు ఇంకా రెండు మెయిన్వి ఇంకా రెండు ఉన్నాయండి, అవి వేస్తేనే బాగుంటాయి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మెయిన్గా ఇది వేసుకోవాలండి. ఇది వచ్చేసి ఆముదం అండి. మీరు ఏ ఆముదమైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఆముదం తీసుకుంటున్నాను చూడండి. ఈ ఆముదం వేసుకుంటేనే జుట్టు మనకు బాగా పెరుగుతుంది. ఈ ఆముదం వచ్చేసి నేను పావు కిలోకి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ ఆముదాన్ని ఏం మరిగించక్కర్లేదని డైరెక్ట్గా కలిపేసుకోవడమే. ఇలా ఆముదం కలిపేసుకొని ఇందులోనే ఇప్పుడు ఈ విటమిన్ క్యాప్సిల్స్ అండి. ఇవి ఏ మెడికల్ షాప్లో అయినా దొరుకుతాయి మనకు. ఈ విటమిన్ క్యాప్సిల్స్ అంటే ఇస్తారు. ఇవి ఒక ఐదు ఆరు, నేను ఇక్కడ పావు కిలోకి ఒక ఆరు వేస్తున్నానండి. చూడండి, ఇలా ఆరు దాన్ని అంతా తీసుకొని రసం వేసుకోవాలి. ఈ ఆముదము, కొబ్బరి నూనె, ఈ విటమిన్స్, మెంతులు, ఇంకా కరివేపాకు ఇవన్నీ కలిపి వేసుకుంటే మనకి జుట్టు చాలా బాగా పెరుగుతుందండి. ఊడిపోవడం అనేది చాలా చాలా తగ్గుతుంది. జుట్టు అయితే బాగా ఒత్తుగా పెరుగుతుందండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టోర్ చేసుకొని compulsory weekly three or four times అయితే నూనె పెట్టుకోవాలండి. మీరు డే అంతా పెట్టుకోకపోయినా నైట్ పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేయాలి. లేదంటే డే మొత్తం పెట్టుకున్నా ఇంకా మంచిదండి. ఇలా కంపల్సరీ వారానికి నాలుగు సార్లు పెట్టుకుంటేనే మనకు హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఆయిల్ పెట్టే వాళ్ళే ఉండరండి. అందరూ హెడ్ బాత్ చేసుకొని అలా మంత్లీ అలాగే ఉంటేస్తారు, వారానికి ఒక్కసారి పెడతారు. అలా కాకుండా వారానికి నాలుగు సార్లు ఇలా ఈ ఆయిల్ పెట్టుకుంటే జుట్టు కంపల్సరీ పెరుగుతుందండి. నైంటీ నైన్ పర్సెంట్ మనకి జుట్టు అనేది ఊడిపోవడం తగ్గుతుంది, ఇంకా బాగా పెరుగుతుంది. తెల్ల జుట్టును కూడా కంట్రోల్ చేస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి నేనైతే ఇదే ఆయిల్ ఇలా తయారు చేసుకొని వాడతాను. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకు వన్ మంత్ టూ మంత్స్ వరకు అయితే వస్తుందండి.